హాయ్ అండి.
నమస్తే అండి.
ఇప్పుడు రాబోయే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారికి సామాజిక వర్గానికి చెందిన రెడ్డి సామాజిక వర్గ ప్రజలు అటు రాయలసీమలో కానీ, ఇటు ఉమ్మడి గుంటూరు జిల్లాల్లో కానీ, అటు ఉమ్మడి గోదావరి జిల్లాల్లో కానీ చాలా వరకు ఉన్నారు వాళ్ళు రాష్ట్రంలో. సో వీళ్ళందరూ ఎవరిని సమర్థిస్తారు? అది సామాజిక వర్గాన్ని చూసి జగన్మోహన్ రెడ్డి గారి వైపు మొగ్గు చూపిస్తారా, లేదా అభివృద్ధి చేసే నాయకుడు, రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు తీసుకెళ్లే నాయకుడు Chandrababu నాయుడు గారికి సమర్థిస్తారా?
ఈరోజు రెడ్డి సామాజిక వర్గం అనేది ఎంతో గొప్ప సామాజిక వర్గం. సమాజంలో వాళ్ళు అత్యున్నత స్థాయిలో ఉంటూ ఎంతోమంది 10 మందికి సహాయం చేస్తూ ఉన్న సామాజిక వర్గం రెడ్డి సామాజిక వర్గం. రెడ్లలో ఎంతోమంది గొప్ప గొప్ప మహానుభావులు ఉన్నారు. వాళ్ళు అనేక రంగాల్లో స్థిరపడి ఎంతోమందికి సహాయాలు చేసి ఎంతోమందికి ఉపాధి చూపిస్తూ ఉన్నారు రెడ్లు. ఎంతో గొప్ప గణనీయమైన చరిత్ర రెడ్ల చరిత్ర. అలాంటి చరిత్ర గల దాంట్లో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నేను రెడ్డిని నాకు ఓటేయండి అంటూ రాజకీయం చేశాడు. ఆ విధంగా ఆ రోజు ఏమంటే వాళ్ళు కూడా కొన్ని అనివార్య కారణాల వల్ల తమ సామాజిక వర్గానికి తమ వ్యక్తిని ముఖ్యమంత్రిని చేయాలని కష్టపడ్డారు. దాంట్లో అది తప్పు లేదు. వాళ్ళ యొక్క వ్యక్తిగతంగా వాళ్ళు చేశారు. అది వాళ్ళు ఎవరికి నచ్చిన వాళ్ళకి వాళ్ళు ఓటేసుకుంటారు, ప్రజాస్వామ్యం వాళ్ళు ఆ విధంగా చేశారు. కానీ ఈరోజు వాళ్ళు మనస్సాక్షిని పెట్టుకొని ఆలోచిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఈరోజు రెడ్లు అనే వాళ్ళు ఒక పార్టీకి చెందిన వాళ్ళు కదండి, అన్ని పార్టీల్లో ఉన్నారు, అన్ని దగ్గరలో ఉన్నారు. వాళ్ళు ఎంతోమందికి సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డిని చూసిన తర్వాత ప్రతి ఒక్క రెడ్డి తన మనసులో ఏమనుకుంటూ ఉన్నాడు తెలుసా? ఏంట్రా ఇలాంటోడు, ఇంత నీచున్నా మనం గెలిపించింది, ఇలాంటి వ్యక్తి మనకు ముఖ్యమంత్రి అని ఈరోజు రెడ్డి సోదరులు ఆలోచించుకుంటున్నారు. ఈరోజు పల్లెల్లో ఉండే రెడ్లు కానించి మంచి మంచి స్థానాల్లో సెటిల్ అయిన రెడ్ల వరకు అందరూ ఒకటే ఆలోచిస్తున్నారు, ఇంత నీచుని మనం చూడలేదు కదరా, వీడు నిజంగా రెడ్డేనా అనే విధంగా అంటూ ఉన్నారు. ఎందుకంటే చెప్పమంటారా అండి, రెడ్డి సామాజిక వర్గంలో రాజకీయ రంగంలో ఎంతోమంది గొప్ప గొప్ప మహానుభావులు ఉన్నారు. ఈ తరం యువత తెలుసుకోవాలి ఏంటంటే రెడ్డి అంటే జగన్మోహన్ రెడ్డి ఒక్కడు కాదు, రెడ్లంటే ఎంతోమంది గొప్ప మహానుభావులు ఉన్నారు, మహనీయులు ఉన్నారు. ఎందుకంటే ఆ పేరు చెబితేనే వాళ్ళని స్మరించుకుంటూ ఉంటేనే ఒళ్ళు నరాలు నిక్కబొడుచుకునే విధంగా ఉంటుంది. అంత గొప్ప మహానుభావులు. ఏ విధంగా అంటే భారతదేశానికి రాష్ట్రపతిగా సేవలు అందించిన ఒకే ఒక్క తెలుగువాడు నీలం సంజీవరెడ్డి. అదేవిధంగా కమ్యూనిజం భావాలతో ఒకప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ని గలగలలాడించిన తరిమెల్ల నాగిరెడ్డి. అదేవిధంగా ముఖ్యమంత్రులుగా చేసిన కోట్ల విజయభాస్కర్ రెడ్డి, కాసు బ్రహ్మానందరెడ్డి, మర్రి చెన్నారెడ్డి, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి, నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి, అదేవిధంగా కేంద్ర రాజకీయాల్లో తిరుగు లేకుండా రాణించిన జైపాల్ రెడ్డి. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఎంతోమంది గొప్ప గొప్ప మహానుభావులు ఉన్నారు. అదేవిధంగా ఈరోజు పక్క రాష్ట్రంలో రేవంత్ రెడ్డి, ఇలాంటి వాళ్ళు గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు రెడ్డి సామాజిక వర్గంలో. రెడ్లలో ఎంత నిజాయితీ పరులు ఉన్నారో తెలుసా అండి? ఒకప్పుడు ఈ దేశాన్ని అత్యధిక సంవత్సరాలు పరిపాలించిన కాంగ్రెస్ పార్టీ, అలాంటి కాంగ్రెస్ పార్టీలో అత్యంత నమ్మకస్తులుగా రెడ్డి సామాజిక వర్గంలో వాళ్ళు కేంద్రంలో కూడా చక్రం తిప్పిన వ్యక్తులు ఉన్నారు. ఎందుకంటే ఆ రోజు చెన్నారెడ్డి గారు కావచ్చు, జనార్దన్ రెడ్డి గారు కావచ్చు, విజయభాస్కర్ రెడ్డి గారు కావచ్చు, కాసు బ్రహ్మానంద రెడ్డి గారు కావచ్చు, ఈరోజు రేవంత్ రెడ్డి గారు కావచ్చు, జైపాల్ రెడ్డి గారు కావచ్చు, ఇలాంటి వాళ్ళు అంత గొప్ప మహానుభావులు ఉన్నారు. ఏంటంటే మీకు ఒక్క విషయం చెప్తానండి, ప్రతి ఒక్క రెడ్డి సోదరుడు తెలుసుకోవాల్సింది, రెడ్డిలో ఎంత నిజాయితీ పరులు ఉన్నారో తెలుసా? అత్యధికంగా దేశాన్ని పరిపాలించింది గాంధీ కుటుంబం. అంటే నెహ్రూ గారు కావచ్చు, ఇందిరాగాంధీ గారు కావచ్చు, రాజీవ్ గాంధీ గారు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ. అలాంటి కాంగ్రెస్ పార్టీలో రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రిగా ఉండేటప్పుడు ఆయన క్యాబినెట్లో ఒక్క నిజాయితీ పరుడైన వ్యక్తి పేరు చెప్పండి అని ఒక జర్నలిస్ట్ అడిగితే ఆయన చెప్పిన పేరు కోట్ల విజయ్ భాస్కర్ రెడ్డి. అంటే రెడ్డి సామాజిక వర్గంలో ఎంత మహానుభావులు ఉన్నారో చూడండి. ఏంటంటే ఇందిరాగాంధీ కావచ్చు, అదేవిధంగా రాజీవ్ గాంధీ గారు కావచ్చు. రాజీవ్ గాంధీ గారిని సూటిగా మీ క్యాబినెట్లో ఈ దేశంలో ఒక్క నిజాయితీ పరుడైన ఎంపీ పేరు మీరు చెప్పగలరా అంటే ఆ రోజు 545 మంది ఎంపీల్లో ఆయన చెప్పిన పేరు మన తెలుగోడు కోట్ల విజయ్ భాస్కర్ రెడ్డి. అంత గొప్ప నిజాయితీ పరులు ఉన్నారు మన సామాజిక వర్గంలో. అలాంటి వ్యక్తులు ఉన్న సామాజిక వర్గంలో ఈరోజు ఒక అవినీతి పరుడు ఉన్నాడు. అది నిజంగా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఈరోజు రెడ్డి సోదరులందరూ ఈ విషయాలన్నీ తెలుసుకోవాలి. ఎందుకంటే చరిత్రలో మన రెడ్ల ఖ్యాతిని ఎంతోమంది గొప్ప గొప్ప మహానుభావులు చాటారు. ఈరోజు వీడు ఒక రెడ్డా అని అంటూ ఉన్నారు. ఎందుకంటే ఇన్ని కేసుల్లో ఛార్జ్షీట్లు ఉంటూ ఇలాంటి ముద్దాయికి మనం మద్దతు ఇవ్వాలా అని ప్రతి ఒక్క రెడ్డి సోదరుడు అనుకుంటూ ఉన్నాడు. ఎందుకో తెలుసా అండి, రెడ్డులు ఆత్మగౌరవంతో బతుకుతారు. ఈరోజు పల్లెల్లో ఉండే రెడ్లు కూడా వాళ్ళకు కడుపు వాళ్ళు వేసుకునే దానికి బట్టలు ఉన్నా తినేదానికి ఉన్నా నిజాయితీగా ఉంటారు. అంత నిజాయితీగా ఉండే రెడ్లు వీడు ఒక అవినీతి పరుడు, ఒక చీడ పురుగు వచ్చి ఆ సామాజిక వర్గానికి ఒక చెడ్డ పేరు తీసుకొని వస్తున్నాడు. అందుకని రెడ్డి సోదరులు అందరూ ఆలోచిస్తూ ఉన్నారు. ఎందుకంటే Chandrababu నాయుడు గారికి మనం ఓటేయకపోయినా కానీ Chandrababu నాయుడు గారు ఏ రోజు మనల్ని అనలేదే. Chandrababu నాయుడు మనల్ని బాగా చూసుకున్నాడు. ఏమంటే రెడ్డి సోదరులు కూడా మాతో సమానమే అని చెప్పి ఆ రోజు చూసుకున్నాడు. క్యాబినెట్లో మంత్రి పదవులు ఇచ్చాడు, వాళ్ళకు ఉన్నతమైన గౌరవం ఇచ్చింది తెలుగుదేశం పార్టీ. కానీ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ సామాజిక వర్గాన్ని అవమానించే విధంగా మాట్లాడుతున్నాడు. Chandrababu నాయుడు గారు ఏ రోజు రెడ్డి సామాజిక వర్గాన్ని ఏమీ అనలేదే. ఈరోజు Chandrababu నాయుడు గారు అత్యంతంగా ప్రేమించేది ఎవరో తెలుసా? రెడ్డి సామాజిక వర్గం వ్యక్తుల్ని. రాజశేఖర్ రెడ్డి నా మిత్రుడు అంటారు. అదేవిధంగా తన జీవన ప్రయాణంలో యూనివర్సిటీ స్థాయి నుంచి రాజకీయాలు తన కండగలిగిన బొజ్జల గోపాలకృష్ణారెడ్డి, నాగం జనార్దన్ రెడ్డి, రేవంత్ రెడ్డి, ఎంతోమంది రెడ్డిల్ని పైకి తీసుకొని వచ్చి ఎంతో గొప్ప గొప్ప స్థానాల్లో కూర్చోబెట్టాడబ్బా Chandrababu నాయుడు. కానీ ఏ రోజు మన సామాజిక వర్గాన్ని ఏమనలేదు. కానీ ఈ జగన్మోహన్ రెడ్డి అనేది తప్పు. మన రెడ్డి అయి ఉండొచ్చు, కానీ ఏ కులంకు ఉండాల్సిన గొప్పతనం ఆ కులంకు ఉంటుంది. కానీ పక్క కులాన్ని అవమానించే విధంగా ఎవ్వరూ మాట్లాడకూడదు. కానీ ఈ జగన్మోహన్ రెడ్డి మన రెడ్డి ఎలా అవుతాడరా? పక్క కులాన్ని కమ్మరావతి, కమ్మనో వైరస్ అని ఈ విధంగా వాళ్ళ పార్టీ నాయకులతో తిట్టిస్తాం. కానీ Chandrababu నాయుడు గారు ఏ రోజు కానీ మన కులాన్ని ఎక్కడ తిట్టలేదే, మన కులానికి గౌరవం ఇచ్చాడబ్బా. వీడు ఒక్కడి వల్ల మన కులం అంతా చెడ్డ పేరు తెచ్చుకోవాలా? ఎప్పుడైనా ఏ కులంకు ఉంటే ఆ కులంకు ఉంటుంది, ఏ కులాన్ని మనం అగౌరవపరచకూడదు. కానీ వీడు గుణం లేని ఈ జగన్మోహన్ రెడ్డి అవమానించే విధంగా మాట్లాడుతున్నాడు. ఇలాంటి వాడి కోసం మనకి ఆ కులం మొత్తం ఎందుకు చెడ్డ పేరు తెచ్చుకోవడం అని ఈరోజు రెడ్డి సోదరులు ఆలోచిస్తున్నారు. వీడేదో వస్తే పొడి చేస్తాడన్నాం, ఈరోజు మా బతుకులు ఇంకా దిగజారిపోయాయని ఈరోజు పల్లెల్లో ఉండే రెడ్లు అనుకుంటూ ఉన్నారు. వ్యాపారాలు చేసుకునే రెడ్లు మనం ఎంతో హుందాతనంగా వ్యాపారం చేసుకునే వాళ్ళం, వీడు వచ్చిన తర్వాత కమిషన్లతో మన పరువు తీస్తా ఉన్నాడు రా అని ఈరోజు రెడ్లు మాట్లాడుకుంటూ ఉన్నారు. ఈరోజు రెడ్లంతా ఒకటే అనుకుంటూ ఉన్నారు, మన పరువును తీసిన ఈ రెడ్డిని, ఈ జగన్మోహన్ రెడ్డిని ఓడిద్దాం. ఎందుకంటే Chandrababu నాయుడు గారు ఈరోజు తెలుగుదేశం పార్టీ మన రెడ్లకి ఎంతో ఆత్మగౌరవం ఇచ్చింది. ఏ రోజు జగన్మోహన్ రెడ్డి కంటే ఎక్కువ ఇచ్చిందబ్బా. జగన్మోహన్ రెడ్డి ఈరోజు తన చుట్టూ ఉండే 5 మంది రెడ్లకే పంచిపెట్టాడు. కానీ తెలుగుదేశం పార్టీ ఆ విధంగా కాదు, అందరికీ సమానంగా ఇచ్చింది. ఈ రోజు కానీ తెలుగుదేశం పార్టీలో మీరు చూసుకోనండి, ఉత్తరాంధ్ర నుంచి కావచ్చు, ఇక్కడ రాయలసీమ వరకు ప్రధానంగా నెల్లూరు పెద్దారెడ్లు ఏ పార్టీలో ఉన్నారండి? ఈరోజు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు కావచ్చు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కావచ్చు, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు కావచ్చు, ఇలాంటి ఎంతోమంది రెడ్లు తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. చిత్తూరు జిల్లాలో తీసుకుంటే నల్లారి కిరణ్ కిషోర్ కుమార్ రెడ్డి గారు ఎక్కడున్నారండి? తెలుగుదేశం పార్టీలో. అదేవిధంగా మన అమర్నాథ్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. అదేవిధంగా బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారు తెలుగుదేశం పార్టీలో ఉన్నారు.
ఆనంద్ రామనారాయణ రెడ్డి గారు,
ఆనం రామనారాయణ రెడ్డి గారు ఎక్కడున్నారంటే తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. కడప జిల్లాలో తీసుకుంటే చదిపిరాల భూపేష్ రెడ్డి కావచ్చు, అదేవిధంగా ఆదినారాయణ రెడ్డి కావచ్చు, రెడ్డి వారి మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి కావచ్చు, భూమిరెడ్డి రామగోపాల్ రెడ్డి గారు కావచ్చు, అదేవిధంగా మన పొలిట్ బ్యూరో సభ్యులు శ్రీనివాసులు రెడ్డి గారు కావచ్చు, అదేవిధంగా కర్నూలు జిల్లాలో తీసుకుంటే ఇంతకుముందు చెప్పాం కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారిని, ఆయన కుటుంబం కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారు ఈరోజు తెలుగుదేశం పార్టీలో ఉన్నారు.
బీటెక్ రవీంద్రారెడ్డి, కోట్ల సుజాతమ్మ గారు.
కోట్ల సుజాతమ్మ గారు కావచ్చు, ఆలగడ్డలో భూమా నాగిరెడ్డి గారి కుటుంబం కావచ్చు, అదేవిధంగా నందికొట్కూరు గౌరు కుటుంబం కావచ్చు, అదేవిధంగా బైరెడ్డి కుటుంబం కావచ్చు, అనంతపురంలో తీసుకుంటే జేసీ కుటుంబం కావచ్చు, ప్రతి ఒక్కరూ రాయలసీమలో ప్రధానంగా రాజకీయ బలం ఉన్న రెడ్లందరూ ఈరోజు తెలుగుదేశం వైపు నిలబడ్డారంటే ఎందుకోసం అంటే Chandrababu నాయుడు మనకు కూడా సమానమైన గౌరవం కల్పించాడురా.
ఎస్,
మనం Chandrababu నాయుడు గారి కులాన్ని తిట్టినా కానీ ఆయన మన కులాన్ని చేయూతనిచ్చాడురా, మన కులాన్ని ఆదుకుని అత్యున్నత స్థాయిలో కూర్చోబెట్టాడురా. అందుకని మనం రెడ్లం ఈరోజు కులం చూసి కాదు గుణం చూసి ఓటేద్దాం. Chandrababu నాయుడు గారు వస్తే మన పిల్లల భవిష్యత్తు మారుతుంది. ఆ రోజు హైదరాబాద్లో మన సామాజిక వర్గంకు సంబంధించిన కొంతమంది నోరు జారి కొన్ని మాటలు అన్నారు. ఏమన్నారో తెలుసా? నీ కులం కోసం కట్టుకుంటున్నావా ఆ టవర్స్ అన్నారు, నీ కులం కోసం కట్టుకుంటున్నావా ఆ స్థలాలు అని చెప్పి ఈ విధంగా కొంతమంది అన్నారు. కానీ ఈరోజు మన బిడ్డలు ఈరోజు హైదరాబాద్లో పనిచేసుకుంటున్నారు. మన కుటుంబం మన కడుపు నింపింది ఆ హైదరాబాద్. ఆ రోజు ఆయన కులం చూడలేదురా, మన జాతి అభివృద్ధి చూశాడు. ఈ రోజు కూడా మన జాతి అభివృద్ధి చూస్తూ ఉన్నాడు. మన కులం ముఖ్యం కాదు, గుణం ఉన్న పాలకుడు కావాలి. గుణం ఉన్న పాలకుడు అన్ని కులాల్ని గౌరవిస్తాడు. ఈ గుణం లేని పాలకుడు పక్క కులాలు అవమానిస్తూ మన కులానికి కూడా చెడ్డ పేరు తెస్తాడు. అందుకని మన ప్రతి ఒక్క రెడ్డి సోదరులు ఒకటే ఆలోచిద్దాం, తెలుగుదేశం కోటేద్దాం, తెలుగుదేశం కండగా నిలబడదాం, మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకున్నామని ఈరోజు ప్రతి ఒక్క రెడ్డి సోదరుడు నిస్వార్థంగా అంటూ ఉన్నారండి.
ఓకే అండి, thank you అండి, చాలా బాగా చెప్పారు.